Hi friends, welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు అయితే మనం హుజూరాబాద్లో ఉన్నాము. మనకైతే హుజూరాబాద్ నుంచి అయితే ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన వెంటనే సీడ్ ధాన్యం లోడ్ ఉందని చెప్పారు. సరేనని లోడ్కి అయితే పెట్టాము. సీడ్ ధాన్యం నుంచి మనకి డైరెక్ట్గా అయితే అన్నదాత కంపెనీలోకి అయితే వెళ్ళిపోయాము. అన్నదాత కంపెనీలోకి వెళ్ళినప్పుడు మన ముందు అయితే రెండు బండ్లు అయితే లోడ్ అవుతున్నాయి. అవి లోడ్ అయిన తర్వాత మనకైతే లోడ్ చేస్తానని చెప్పారు. ఆ టైం అయితే మనకి ఎనిమిది తొమ్మిది అయితే అని చెప్పారు నైట్ పూట. సరేనన్నాను. సీడ్ ధాన్యం లోడ్ అయ్యే ముందు మన బాడీలో అయితే పది వరుసలు అయితే కొడతారు. పది వరుసల్లో మనకి నెట్టి చొప్పున ఒక్కో నెట్టికి యాభై బస్తాలు వేస్తారు. యాభై బస్తాలు అవి లెక్క అయితే కరెక్ట్గా వేసుకోవాలి. ఒక్కటి తగ్గినా కానీ మన కిరాయిలు అయితే కట్ చేస్తారు. ఏ ఇబ్బంది లేకుండా మనం అయితే లెక్క అయితే చూసుకోవాలి. గుమస్తా కూడా ఉంటాడు, గుమస్తా కూడా లెక్క కూడా చెప్తాడు మనకి. అనేక రకాలైన సీడ్లు అయితే ఉంటాయి. సీడ్ ప్రకారం సీడ్ ప్రకారం అయితే అన్ని రకాల సీడ్లు అయితే దించుతారు. ఇష్టమైన వాళ్ళు దించుకుంటూ ఉంటారు. రాత్రిపూట అటు ఇటు తిప్పడం వల్ల వర్షం అయితే పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమాత్రం తడిసినా కానీ కిరాయి కూడా కిరాయి కూడా ఇవ్వరు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. మనం సీడ్ ధాన్యం అనేది వరి వరి పంటకి ఉపయోగించేది. సీడ్ ధాన్యం అనేక రకాల సీడ్ రకాలు ఉంటాయి. ఆ రకంలోనే మనకు నచ్చిన రకం అయితే వేసుకోవాలి. సీడ్ ధాన్యం బస్తాలు ఒక్కొక్కటి ముప్పై కేజీలు ఇరవై కేజీలు అయితే ఉంటాయి. అవి ఫస్ట్లో అయితే మనకి గోను సంచుల్లో లోడ్ అయ్యి లోడింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్యాకింగ్ కవర్ అయితే చేస్తున్నారు. చాలా అందంగానే ఉన్నాయి. ఆ అందాన్ని చూసి అందరూ అయితే బాగా కొంటున్నారు. మనం ప్రతి పాయింట్కి నాలుగైదు పాయింట్లు అయితే తిప్పారు లోడింగ్కి. చాలా జాగ్రత్తగా అన్ని నెట్లు అయితే లెక్కేసుకున్నాము. గుమస్తా గారు అయితే నెట్లు నెట్ ప్రకారం మనకైతే లెక్క చెప్తున్నారు. మనం అయితే అన్ని క్యాలిక్యులేటర్ కొట్టుకుంటున్నాము. చాలా జాగ్రత్తగా ఉండాలి. బీహార్ వాళ్ళు అడిగారు, ఏంటి వీడియో తీస్తున్నావంటే నేను యూట్యూబ్ ఛానల్ నాకు ఒకటి ఉంది, దాంట్లో నేను పెట్టుకుంటూ అప్లోడ్ చేస్తానని చెప్పాను. బీహార్ వాళ్ళు అందరూ నవ్వుతున్నారు. లోడ్ చేసే ముందు కరెంట్ అయితే పోయింది. కరెంట్ పోయిన తర్వాత కూడా అలా చార్జ్ లైట్స్ అయితే వేసుకొని లోడింగ్ అయితే చేశారు. లోడింగ్ చేసే ముందు అనేక ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే కరెంట్ అయితే లేదు. టార్చ్ లైట్ టార్చ్ లైట్ పట్టుకొని గుమస్తా గారు లెక్క అయితే వేసుకుంటున్నారు. ఏ ఏమాత్రం ఒకటి తక్కువైనా కానీ ఇబ్బంది పడాలి. అందుకే గుమస్తా గారు దగ్గరుండి మొత్తం లోడ్ చేపిస్తున్నారు. వెంటనే కరెంట్ వచ్చింది. లోడ్ అయితే దగ్గర పోయింది. లా లాస్ట్ నెట్ అయితే వేస్తున్నారు. లాస్ట్ లాస్ట్ నెట్ వేస్తుండగా అన్నీ అన్నీ లెక్క అయితే చూస్తూ ఉన్నారు. గుమస్తా గారు వెంటనే వాటిని లెక్కేసుకొని నాకైతే చెప్పారు. మొత్తం నా నెంబరు నా బండి నెంబరు తీసుకున్నారు. మోకైతే కట్టేశారు, ఏ ఇబ్బంది పడకుండా. మనం లోడింగ్ స్టార్ట్ చేసిన కాడ నుంచి అయితే భారీ వర్షం అయితే పడుతుంది. వర్షంలో మాత్రం ఏమాత్రం ప తడవకుండా సరుకు మూడు పట్టాలు అయితే వేశాను, ఏ ఇబ్బంది లేకుండా. వర్షం పడుతుంది, దారి అయితే కనపట్లేదు.
నెక్స్ట్ ఏంటంటే పక్కనైతే రోడ్డు పోస్తున్నారు కాబట్టి మనం చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎందుకంటే ఎదురొచ్చే వాహనాలకు లైటింగ్ సరిగ్గా కాపట్లేదు. మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఏ ఇబ్బంది పడకుండా. రోడ్డు అమ్మట బాగా వరదలు అయిపోయి మనకైతే భారీ టన్నేజీ వాహనాలు అయితే కాపాడ్డాయి. మన ముందైతే వెళ్తున్నాయి రెండు వాహనాలు. భారీ టన్నేజీ కనీసం అవి డెబ్బై ఎనభై టన్నులు అయితే వేసుకొని వెళ్తున్నాయి, ఏ ఇబ్బంది పడకుండా. ఒకటే డ్రైవర్ ఉన్నాడు, ఏమాత్రమైనా ఇబ్బంది పడకుండా అయితే వాళ్ళు వెళ్తున్నారు. రెండో వాహనం కూడా కనిపించింది. మనమైతే ఆ వాహనాన్ని చూపిస్తున్నాం, చూడండి ఒకసారి. అర్లోడ్ పాయింట్ దగ్గరికి వచ్చుకొని ముగ్గురు పిల్లగాళ్ళు వాటర్ బాటిల్ వేసుకుని ఆ రిక్షాలను తోసుకుంటున్నారు. వాళ్ళు చూడగానే నా వెంట కళ్ళు అయితే మూసుకున్నారు. నువ్వైతే వీడియో తీశాను. మనమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. బండి అయితే అర్లోడ్ అవుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై డ్రైవర్ అన్న, సపోర్ట్ చేయండి.